ఏడాది కాంగ్రెస్ పాలన విజయాలను ఇంటింటికి చేర్చాలని పార్టీ కార్యకర్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేంత వరకు విశ్రమించొద్దని ఉద్బోధించారు. హైదరాబాద్ గాంధీ భవన్లో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ, ప్రభుత్వం సమన్వయంతో పనిచేయాలని సూచించారు. పనిచేసే వారికి పదవులు కట్టబెడతామని తెగేసి చెప్పారు. నామినేటెడ్ పదవులు పొందినవారు రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలని నిర్దేశించారు.
రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేయాల్సిన బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల మీద లేదా? ఇవాళ కేవలం మనకు చిన్న పదవో పెద్ద పదవో రాలేదని మన నిర్లక్ష్యం ఉంటే ఈ దేశం నరేంద్ర మోడీ గారి చేతిలో బందీ అయి ఈ రోజు కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి అధికారాన్ని శాశ్వతంగా ఉండాలి అని అనుకుంటున్న బీజేపీని అధికారంలో నుంచి దించాలి అంటే అది తెలంగాణ రాష్ట్రం నుంచే ప్రారంభం అవ్వాలి. ఆ కసి, ఆ పట్టుదల రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు మనం అందరం కష్టపడాలి.